అంత్యక్రియలకు అవకాశం ఇవ్వలేదు. పోలీసుల ఆధ్వర్యంలో నంబాల మృతదేహం దహనం. మరో ఐదుగురు నక్సల్స్ మృతదేహాలకు నిప్పు. ఎండుకట్టెల మధ్య వేసి కిరోసిన్తో దహనం చేసిన బలగాలు. మృతదేహాలను అప్పగించమంటే ఇచ్చేది లేదని బెదిరించారు బంధువులు. ఎన్కౌంటర్లో
ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల మృతదేహాలను అప్పగించాలని బంధుమిత్రులు విజ్ఞప్తి చేసిన ప్రజా సంఘాలు డిమాండ్లు చేసిన ఛత్తీస్గఢ్ పోలీసులు వీటిని పట్టించుకోలేదు. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు కేశవరావు ఆలియాస్ బసవరాజుతో పాటు మరో ఐదుగురు నక్సల్స్ మృతదేహాలను ఛత్తీస్గఢ్ పోలీసులు దహనం చేశారు. ఆ సోమవారం ఈ మేరకు నారాయణపూర్ పోలీసులు ఓ ప్రకటన విడుదల చేశారు. ఇక నంబాలను సజీవంగా పట్టుకుని చంపారు. విప్లవ ద్రోహుల సమాచారంతోనే కాపాడుకునేందుకు ఇరవై ఏడు మంది త్యాగం, అయినా ఆయన్ని కాపాడుకోలేకపోయాం. తప్పించుకొని వెళ్ళిపో వెళ్ళిపోవాలన్న వినలేదు. ఇరవై ఐదు వేల బలగాలతో ముప్పై ఐదు మందిని ముప్పై ఐదు మందిని తలబడ్డాం. ఇరవై ఐదు వేల బలగాలు ఎక్కడ, ముప్పై ఐదు మంది మావోయిస్టులు ఎక్కడ?
ముప్పై ఐదు మంది మావోయిస్టులు ఇక్కడ.
మావోయిస్టు పార్టీ దండకరైనా ఈయన ఈయన మృతదేహం ఎందుకు ఇవ్వలేదంటే ఈయనను పట్టుకొని చంపి కంప్లీట్గా చేసిండు. ఒకవేళ శ్రీకాకుళం, ఈయన స్వస్థలం శ్రీకాకుళం కాబట్టి, శ్రీకాకుళం జిల్లా కాబట్టి శ్రీకాకుళం వెళ్తే అక్కడ ఉమ్మడి ఆంధ్ర, ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలిపిరి ఘటనలో ఈయనే మెయిన్గా ఉన్నారు.
అవును.
కాబట్టి ఈ ఆనవాళ్ళు ఇక్కడ ఉండకూడదు. ఒకవేళ శ్రీకాకుళం వస్తే ప్రజా సంఘాలు కావచ్చు, విప్లవోద్యమాలు కావచ్చు, విప్లవ పౌర సంఘ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ వచ్చే ఆస్కారం ఉండి అక్కడ పెద్ద ఎత్తున గుమ్మిగుడే ఆస్కారం ఉంటుంది పాటలతో.
పౌర సంఘాల నాయకులు.
ప్లస్ ఈయనే ఎక్కడైతే ఇప్పుడు కరణ ఖననం చేస్తామో అక్కడ పెద్ద ఎత్తున ఈ ప్లేస్ను కూడా వేరే రకంగా యూజ్ చేసే ఆస్కారం ఉందన్న నేపథ్యంలో ఏకంగా పోలీసులు పెట్రోల్ పెట్రోల్ కొట్టేసి దానం చేసిన పరిస్థితులు.
అవును.
అంటే ఎంత దుర్మార్గ.
మళ్ళీ కోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయి ఒకవేళ.
అరే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదబ్బా, మరిగా మీరు కోర్టులను ధిక్కరించినట్టే కదా ఇప్పుడు పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు.
అవును
మరి కోర్టులు కోర్టులు పోలీసు వాళ్ళకు వత్తాసు పలకాయి పలకాయి కదా.
అవును.
బాజాప్తా వాళ్ళ డెడ్ బాడీలను వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వాలని నాలుగు రోజుల నుంచి నంబాల కుటుంబ సభ్యులు వాళ్ళందరూ వేచి చూస్తున్నారు కదా.
పౌర సంఘాల వాళ్ళు కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు, డిమాండ్లు చేస్తూ ఉన్నారు మృతదేహాన్ని అప్పగించాలని.
అరే వాళ్ళు ఏమన్నా ఎవరి కోసం ఉన్నారు? ఇసుక దోపిడీ ఎక్కడ మొదలైంది? అన్నాలు లేకపోతేనే ఇసుక దోపిడీ స్టార్ట్ అయింది కదా. అన్నలు లేకపోతేనే గుట్టల దోపిడీ స్టార్ట్ అయింది కదా. అన్నలు లేకపోతేనే మైనింగ్ దోపిడీ స్టార్ట్ అయింది కదా. కరీంనగర్ నుంచి వేములవాడ గుట్టలు ఏమైనాయి? భువనగిరి దగ్గర గుట్టలన్నీ ఎందుకు ఖతమవుతున్నాయి? ఇవన్నీ మావోయిస్టులు అన్నలనే క్యాండిడేట్లు ఉంటే ఇవన్నీ జరుగునా? ఒక్కొక్కరికి చుచ్చువడపో.
అవును.
ప్రకృతిని మొత్తం, ప్రకృతి సంపదని సర్వనాశనం చేస్తున్నారు కదా మీరు.